Tollywood star hero power star Pawan Kalyan ప్రధాన పాత్రలో నటించిన చారిత్రాత్మక చిత్రం HariHaraVeeramallu రెండు భాగాలుగా విడుదల కానున్న ఈ యొక్క సినిమాకు జ్యోతికృష్ణ దర్శకత్వం వహిస్తూ ఉండగా A M Ratnam సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఏ దయాకర్ రావు అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ సింగిల్ హీరోగా నటిస్తున్న ఈ యొక్క చిత్రం విడుదల కాక చాలా రోజులు అయింది. దీంతో పవన్ కళ్యాణ్ నటించిన కొత్త చిత్రం హరిహర వీరమల్లుపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతోగానో ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు చిత్రం మే 9న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానున్నట్లు చిత్ర నిర్మాణ సంస్థ అధికారికంగా ప్రకటించింది. ఇక ఇప్పటికే ఈ యొక్క చిత్ర షూటింగ్ పూర్తి చేసుకుంది. ఇక ఈ నేపథ్యంలోనే సినిమా రిలీజ్ డేట్పై ప్రకటన విడుదలవ్వడంతో ఓ పోస్టర్తో పాటు మే 9న ఈ యొక్క చిత్రం విడుదల చేస్తామని మేకర్స్ ప్రకటించారు. కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ యొక్క సినిమాలో కొల్లగొట్టినాదిరో పాట లిరికల్ వీడియోను కొద్ది రోజుల క్రితమే విడుదల చేశారు. ఇక విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్ళిపోతూ ఉందనే చెప్పాలి. గణేష్ మాస్టర్ కొరియోగ్రఫీ స్టెప్పులకు అభిమానులు ఫిదా అయ్యారు. 2023లో విడుదలైన బ్రో తర్వాత దాదాపు రెండేళ్లకు హరిహర వీరమల్లుతో పవన్ కళ్యాణ్ వెండి తెరపై అలరించడానికి సిద్ధమవుతున్న ఈ యొక్క చిత్రంపై భారీ అంచనాలే ఉన్నాయని నిర్మాత A M Ratnam అన్నారు. ఇక పీరియాడికల్ యాక్షన్ అడ్వెంచర్గా తెరకెక్కుతున్న ఈ యొక్క మూవీని క్రిష్ జాగర్లమూడి జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. రెండు భాగాలుగా రూపొందుతున్న ఈ యొక్క సినిమా మార్చి 28న విడుదల చేస్తున్నట్లు మేకర్స్ గతంలో ప్రకటించారు. ఈ మేరకు అధికారికంగా ఓ పోస్టర్ను కూడా విడుదల చేశారు. ఆ సమయంలో కాగా పలు కారణాల వల్ల విడుదల విషయంలో జాప్యం జరిగింది. దీంతో మరోసారి విడుదల తేదీని ప్రకటించింది చిత్రబృందం. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క పోస్టర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. పోస్టర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై.